జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని ద్వితీయ భాగం మనుస్మృతి, అందులోని తృతీయ భాగం జాతక కర్మల గురించి చర్చిద్దాం. బ్రహ్మదేవుని ప్రియశిష్యుడైనటువంటి స్వయంభూ మనువు బ్రహ్మదేవుడి నుంచి విన్నటువంటి ధర్మశాస్త్రాన్ని తన ప్రియశిష్యుడైనటువంటి భృగు మహర్షికి బోధించాడు. భృగు మహర్షి తరువాత తన శిష్యులకు ఈ గ్రంథాన్ని బోధించాడు. నేడు భృగు మహర్షిని అతని శిష్యులు ప్రశ్నిస్తున్నారు ఈ విధంగా: మహాత్మా భృగు మహర్షి, ధర్మానికి ఆధారం ఏమిటి? ధర్మానికి లక్షణాలు ఏమిటి? ఈ చరాచర సృష్టి ఈ విధంగా ఏర్పడింది, యుగధర్మాలు ఏమిటి అని అడిగారు. దానికి భృగు మహర్షి తన శిష్యులకు బోధిస్తున్నాడు ఈ విధంగా: ఋషులారా వినండి. మొదట పరమాత్మ పరమేశ్వరుడు జలమును సృష్టించాడు. ఆ జలములో తన స్వశక్తి బీజాన్ని ఉంచాడు. ఆ జీవము అండంగా రూపొంది పరమాత్మ తనకు తానే పరమేష్టిగా అర్థం ఉద్భవించాడు. అతడే చతుర్ముఖ బ్రహ్మ. మొదట చతుర్ముఖ బ్రహ్మ అతని కృపతో దేవతలు, మానవులు, ఇతర జీవజాలములు, చరాచరములు, సర్వక్రతువులు సృష్టించాడు. ఎలా? మొదట బ్రహ్మ తన ముఖము నుండి బ్రాహ్మణులను, తన బాహువుల నుండి క్షత్రియులను, ఊర్వుల నుండి వైశ్యులను, పాదముల నుండి శూద్రులను సృష్టి చేశాడు. తదుపరి ఆ బ్రహ్మదేవుడు తన శరీరాన్ని రెండుగా విభజించుకొని ఒకటి స్త్రీగాను ఒకటి పురుషునిగాను ఏర్పరిచి సంయోగము చేసి వాటి నుండి పది మంది ప్రజాపతులను సృష్టించాడు. ఆ ప్రజాపతులు ఎవరంటే మరీచి, అత్రి, అంగిరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, ప్రచేతసుడు, వశిష్ఠుడు, నారదుడు, భృగువు. ఆ తర్వాత సర్వ ప్రజానీకాన్ని సృష్టి చేయమని బ్రహ్మవారిని ఆదేశించాడు.
తదుపరి సర్వ జీవులు, దేవతలు, రాక్షసులు, మానవులు, సర్వ వృక్షజాలములు, జంతుజాలములు అన్నీ కూడా వారి సంతానముగా వృద్ధి చెందాయి. ఇది సృష్టికి ఆది. ఋషులారా, ఇక యుగధర్మానికి వస్తే కృతయుగము, దీనినే సత్యయుగము అని కూడా అంటారు. ఇందులో ధర్మము నాలుగు పాదములుగా నడిచినది, నడుస్తున్నది. ఇక రాబోయే యుగం త్రేతాయుగము. ఇందు మూడు పాదములుగా ధర్మము వర్ధిల్లును. ఆ తదుపరి ద్వాపరయుగం. ద్వాపరయుగములో రెండు పాదముల ధర్మము వర్ధిల్లును. చివరిగా కలియుగము. కలియుగములో ఒక్క పాదముతో ధర్మము వర్ధిల్లును అని భృగువు చెప్పాడు. తదుపరి యుగాలలో ధర్మాలు. కృతయుగములో తపస్సు, త్రేతాయుగములో ఆత్మజ్ఞానము, ద్వాపరయుగములో యజ్ఞము, కలియుగములో అర్హులకు దానము ధర్మము చేయుట. ఇవి ఆయా యుగాలలో చేయవలసిన ధర్మ కార్యక్రమాలు అని చెప్పాడు భృగు. ఇక నాలుగు వర్ణాల వారు చేయాల్సినటువంటి విధులు కూడా చెప్పాడు భృగువు ఈ విధంగా. బ్రాహ్మణులు నాలుగు వేదాలను, శాస్త్రాలను, ఉపనిషత్తులను అధ్యయనం చేయాలి, అర్హులకు అధ్యాపనం చేయాలి, యజ్ఞయాగాలు చేయించాలి, దానములు ఇచ్చుట స్వీకరించుట అను సత్కర్మలు కూడా వారు చేయాలి. రెండవది ఎవరికైనా క్షత్రియులు. వాళ్ళు ఏం చేయాలన్నారు? క్షత్రియులు ప్రజాపాలన చేయాలి, యజ్ఞయాగాలు నిర్వహించాలి, వేదాధ్యయనము చేయాలి, ధన స్త్రీ వాంఛలను వారు నియంత్రించుకోవాలి అని చెప్పారు. ఇక వచ్చేది కన్నా వైశ్యులు. వైశ్యులు ఏం చేయాలి? పశుపోషణము, గోపోషణము, వ్యాపారము, యాగాలు, యజ్ఞాలు నిర్వహించాలి. వేదాధ్యయనము, వ్యవసాయము, వ్యాపారము, ధర్మ వడ్డీ వ్యాపారము చేసుకొనవచ్చును అని చెప్పారు. ఇక నాలుగవది శూద్రులు. వీరు పై మూడు వర్ణాల వారికి సేవ చేయాలి అని చెప్పారు. అయితే ఆ ధర్మాలు నేడు మారినవి. నేడు భారతదేశంలో ఈ ధర్మం మారింది. ఎందుకంటే అన్ని వర్ణముల వారు సర్వ సమానమే అని భారత రాజ్యాంగం చెప్పుకొచ్చింది కనుక ఇప్పుడు నేడు అందరూ సర్వ సమానమే. ఇంకా భృగు మహర్షి తన శిష్యులు చెప్తున్నారు, ఇలాగా వినండి ఒక్కసారి. ఋషులారా, ధనతృష్ణ కోరికలు స్త్రీలపైన కానీ వస్తువులపై కానీ ఉండే కోరికలను నియంత్రించుకోవాలి, ధర్మాన్ని ఆచరించాలి. ఇంకా వీరు అహింస, సత్యభాషణము, శాకాహారము అలవాటు చేసుకోవాలి. అట్లాంటి వారే త్వరగా ధర్మశీలురు కాగలరు అని చెప్పుకొచ్చారు భృగువు. తదుపరి ఋషులు అడిగినటువంటి ప్రశ్న, పుత్ర పుత్రిక సంతానం కలిగిన తరువాత ఈ విధంగా వారికి జాతక కర్మలు చేయాలి అని అడిగారు. ఇక్కడ చెప్తున్నాడు భృగు మహర్షి, శిశువు జన్మించిన పదకొండు దినములకు కానీ ఇతర యుక్తమైన దినమును కానీ బారసాల జాతక కర్మ చేయాలి. బ్రాహ్మణ శిశువుకు శర్మ పేరుతోనూ, క్షత్రియునికి వర్మ పేరుతోనూ, వైశ్యునికి భూతి పేరుతోనూ, శూద్రునికి ఈ విధమైన కూడా పెట్టవచ్చును. కానీ పై మూడు శబ్దములు రాకుండా నామకరణం శూద్రునికి చేసుకోవాలి అని చెప్పారు. శిశువు నామకరణం మంగళదాయకంగా, సులభంగా ఉచ్చరించే వీలుగా, మనోహరంగా ఉండాలి. తమ ఇష్టదైవముల పేర్లు కానీ, అంటే తన బిడ్డలకు పెట్టే పేర్లు తమ ఇష్టదైవముల పేర్లు కానీ, తన తండ్రి తాత ముత్తాతల పేర్లు కానీ నామములు వచ్చే విధంగా నామకరణం చేయుట శ్రేష్టము. దీనినే పారాశర స్మృతి అని కూడా చెప్తారు. అంటే వ్యాసుల వారు ఈ విధంగా చెప్పారు అని మనం చెప్పుకుంటున్నాం. బాలికలకు పేరు పెట్టినప్పుడు నామాంతరమున దీర్ఘాచ్చు దీర్ఘాచ్చు అచ్చు దీర్ఘంగా ఉండాలి, అచ్చు ఉండి ఆ పైన ముగింపు నామము పెట్టవచ్చును, పెట్టకపోవచ్చును కూడా. ఉదాహరణకు లక్ష్మీ, లక్ష్మీదేవి, భారతి, భారతీదేవి. ఇలా బాలురకు కూడా ఇంతకు మునుపు చెప్పినట్లుగా ఇష్టనామాంతరము తరువాత వారికి మంచి శబ్దం వచ్చే విధంగా పెట్టుకోవాలి. ఏమిటది? నారాయణ శర్మ, శ్రీకృష్ణ వర్మ, శివశంకర భూతి, రామదాసు. పురుష శిశువుకు నాలుగు నెలలు తర్వాత సూర్య దర్శనం జరగాలి. అంటే మగ శిశువు పుట్టిన తర్వాత నాలుగు నెలలకు సూర్య దర్శనం జరపాలి అని కూడా చెప్పారు. మరో నెలలో అన్నప్రాసనం చేయాలి. అంటే ఐదు నెలల ఆరు నెలల్లో శిశువుకు అన్నప్రాసం చేయాలి అని చెప్పుకొచ్చారు భృగువు. కనీసం ఆరు నెలలు మాతృ చనుపాలు ఆహారంగా ఆ బిడ్డకి ఇవ్వాలి. తల్లి చనుపాలు ఆ బిడ్డకు కనీసం ఆరు నెలలు ఇవ్వాలి. తొమ్మిది నెలలు ఇమ్మని చెప్తున్నారు ఇప్పుడు వైద్యులు.
పుట్టి వెంట్రుకలు ఆ బిడ్డకు తీయుట మొదటి సంవత్సరంలో కానీ లేదా మూడవ సంవత్సరంలో కానీ జరిపించాలి. అదే బ్రాహ్మణులకైతే ఏడవ సంవత్సరంలో, క్షత్రియులకు పదవ ఏట, వైశ్యులకు పదకొండవ ఏట ఉపనయనం జరిపించాలి. ఉపనయనం జరిపించకపోతే వీళ్ళు శ్రాద్ధ కర్మలు చేయరాదు. అంటే తల్లిదండ్రులు లేని వాళ్ళు ఉంటారు కదా బిడ్డలు, అట్లాంటి వారు వాళ్ళ తల్లిదండ్రులకు కానీ తాతలకు కానీ శ్రాద్ధ కర్మలు చేయాలంటే వారికి ఉపనయనం కావాలి. అందుకని ఈ విధంగా చెప్పారు. బ్రాహ్మణులకు ఏడవ సంవత్సరం నాడు, క్షత్రియులకు పదవ సంవత్సరం నాడు, వైశ్యులకు పదకొండవ సంవత్సరం నాడు ఉపనయనం జరిపించాలి. ఈ క్రతువులు మంచి తిథి నక్షత్రము చూసి నిర్వహించాలి. జన్మ నక్షత్రంలో నామకరణం చేయాలనే నిర్దేశం ఏమీ లేదు. అంటే జన్మ నక్షత్రంకి వచ్చే అక్షరంతో పేరు నిర్ణయించాలనేది శాస్త్రంలో లేదు. దైవ స్మరణ వచ్చే విధంగాను, తండ్రి తాత నామం వచ్చే విధంగాను నామకరణం చేస్తే ఉత్తమము అని మనకి పారాశర స్మృతి చెప్తున్నది. ఈ విధంగా తన శిష్యులకు భృగు మహర్షి చెప్పారు. తదుపరి శిష్యులు అడుగుతున్నారు భృగు మహర్షిని, మహర్షి, పుత్రికలకు పుత్రులకు మాతాపితృల యొక్క బాధ్యతలు ఏమిటి అడిగారు. చెప్తున్నాడు భృగువు, మహర్షులారా, పై కర్మలు అంటే శిశుకర్మలు కానీ శిశుప్రాయంలో చేయాల్సినటువంటి బాధ్యత తల్లి తండ్రికి ఉన్నది. బాల్యంలో నిర్వహించే కార్యక్రమాలు మాతాపితృలు వారి సంతానానికి ఏం చేయాలంటే ముఖ్యంగా విద్యాబుద్ధులు చెప్పించుట, వివాహములు చేయుట, ఇది మాతాపితృల పరమధర్మం. పుత్రుల విషయంలో అయితే తప్పక పుత్రుడిని స్నాతక విద్య వరకు గురుకులంలో పన్నెండు సంవత్సరాలు చదివించాలి. ఆ పైన వివాహ క్రతువు ధర్మంగా చేయాలి. పుత్రిక విషయంలో అయితే తప్పక ప్రాథమిక విద్య లేదా ఆ పైన విద్య అభ్యాసం చేయించి యుక్త వయస్సు రాగానే ధర్మ మార్గములో ఆ అమ్మాయికి ఇష్టమైన వరుణ్ణి ధర్మం తప్పకుండా వివాహం జరిపించాలి. అంటే ఇక్కడ స్త్రీకి వివాహం ఆమె ఇష్టంతోనే జరిపించాలని మనువు చెప్పాడు.
విద్య మాత్రం కుమారుడికి స్నాతక విద్య, పుత్రికకు ప్రాథమిక విద్య లేదా స్నాతక విద్య ఆ తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితి బట్టి ఉంటుంది అని మనం అనుకోవాలి. తర్వాత పుత్రులకు ధర్మ మార్గమును చూపు బాధ్యత ముందు గురువులకును, తరువాత తండ్రికి కలదు. పుత్రికకు ధర్మం గురించి చెప్పే బాధ్యత ముఖ్యంగా తల్లికి కలదు, ఆ పైన తండ్రికి గురువుకు కలదు. ఉదాహరణకు సీతకు తల్లి సునయన చెప్పిన ధర్మాలు మనకందరికీ తెలుసు. అలాగనే శుకుడు ఎవరు? వ్యాసుని కుమారుడు. శుకునికి వ్యాసులు వారు చెప్పిన గుణాలు మనకందరికీ తెలుసు. అంటే కొడుకుకి, అంటే వ్యాసుల వారి కొడుకు శుకుడు, శుకుడికి ధర్మాలు చెప్పింది ఎవరు? వ్యాసుల వారే. సీతామాతకు తల్లి సునయన, ఆ సునయనకి చెప్పిన ధర్మాలు ఎవరు? తల్లి సునయన చెప్పింది సీతమ్మ వారికి ధర్మాలు. అంటే ఈ విధంగా మనం ధర్మశాస్త్రాలని పాటించే మన రామాయణం కానీ మహాభారతం కానీ నడుస్తుంది. అంటే ఈ ధర్మాలు నేటి కాలంలో కొద్దిగా అటు ఇటుగా మారుతూ ఉన్నాయి. జై శ్రీమన్నారాయణ.